ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
భారత ఆర్థిక వ్యవస్థ ఆశావహంగానే ఉన్న ద్రవ్యోల్బణ భయాల వల్ల Reserve Bank of India December సమీక్షలోనూ కఠిన పరపతి విధానాన్ని కొనసాగించే అవకాశం ఉందని అంతర్జాతీయ రేటింగ్ ఏజెన్సీ మూడీస్ రేటింగ్స్ అంచనా వేస్తోంది. ఈ ఏడాది భారత వృద్ధి రేటు ఏడు పాయింట్ రెండు శాతంగా నమోదు కావచ్చని అంచనా వేసింది. సాగు విస్తీర్ణం పెరగడం, సరిపడా ఆహార ధాన్యాల నిల్వల వల్ల ఆహార పదార్థాల ధరలు ఇప్పటికే తగ్గుముఖం పడుతున్నాయని తెలిపింది. కూరగాయల ధరలు పెరిగినందున అక్టోబర్లో రిటైల్ ద్రవ్యోల్బణం పద్నాలుగు నెలల గరిష్టమైన ఆరు పాయింట్ రెండు ఒక శాతానికి చేరింది. దేశీయంగా స్మార్ట్ ఫోన్ సరఫరా వరుసగా ఐదో త్రైమాసికంలో కూడా పెరిగింది. జూలై సెప్టెంబర్ క్వార్టర్లో సుమారు ఆరు శాతం వృద్ధి చెంది నాలుగు పాయింట్ ఆరు కోట్లకు చేరింది. డెబ్బై రెండు శాతం మార్కెట్ వాటాతో చైనా కంపెనీల హవా కొనసాగింది. పదహారు శాతం షేర్తో వివో అగ్రస్థానంలో ఉండగా టాప్ టెన్ బ్రాండ్స్ లో ఐకు అత్యధిక వృద్ధి సాధించింది. మార్కెట్ రీసెర్చ్ సంస్థ ఇంటర్నేషనల్ డేటా కార్పొరేషన్ నివేదికలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. దీని ప్రకారం యాపిల్ మార్కెట్ వాటా ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా, శాంసంగ్ వాటా పన్నెండు పాయింట్ మూడు శాతంగా ఉంది. వివో వాటా పదమూడు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పదిహేను పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. ఈ ఏడాది పండగ సీజన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి కంపెనీలు భారీగా లాభపడ్డాయి. ఈ కామర్స్ కంపెనీలు తాజా పండుగ సీజన్లో ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల విలువైన గూడ్స్ ను అమ్మాయని అంచనా. ప్రతి ఏడాది సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఫెస్టివల్ సీజన్ కొనసాగుతోంది. ఈ టైంలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ కంపెనీలు భారీ ఆఫర్లతో కస్టమర్లను ఆకర్షించాయి. కిందటి నెలలో దేశ గూడ్స్ ఎగుమతులు ముప్పై తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు పెరిగాయి. గత రెండేళ్లలో ఇదే అత్యధికం. కిందటేడాది అక్టోబర్లో జరిగిన గూడ్స్ ఎగుమతులతో పోలిస్తే పదిహేడు పాయింట్ రెండు ఐదు శాతం గ్రోత్ నమోదైంది. ఈ ఏడాది సెప్టెంబర్లో రికార్డైన ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది బిలియన్ డాలర్లతో పోలిస్తే సున్నా పాయింట్ ఐదు శాతం పెరిగింది. ట్రేడ్ డెఫిసిట్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లుగా రికార్డైంది. ఈ ఏడాది సెప్టెంబర్లో నమోదైన ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ డాలర్లతో పోలిస్తే ట్రేడ్ డెఫిసిట్ అక్టోబర్లో పెరిగింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్ లో కిలో వెండి ధర ఒక లక్ష రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు పాయింట్ నాలుగు మూడు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఆరు పాయింట్ ఐదు ఐదుగా ఉంది.
గురువారం స్టాక్ మార్కెట్ నష్టాలను చవిచూసింది. సెన్సెక్స్ అరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు పాయింట్ల నష్టంతో డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై ఒకటి పాయింట్ నాలుగు నాలుగు వద్ద, నిఫ్టీ తొమ్మిది పాయింట్ ఏడు ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా వద్ద నిలిచాయి. Eicher Motors, Hero MotoCorp, H D F C Life Insurance, Grasim Industries, Reliance వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో చేరాయి. Hindustan Unilever Limited, Tata Consumer Products, Britannia, Bharat Petroleum Corporation Limited, Nestle వంటి కంపెనీలు నష్టాలను చవిచూశాయి.